హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో కలెక్టర్ పి ప్రావీణ్య రాత్రి బస చేశారు. శుక్రవారం ఉదయం విద్యార్థులతో కలిసి రన్నింగ్, వార్మప్, మెడిటేషన్ చేసి తదుపరి వాలీబాల్, షటిల్ ఆడారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలను నాటారు. విద్యార్థులకు ఉదయం అందించే అల్పాహారంలో భాగంగా విద్యార్థులు కలిసి రాగి జావా తాగారు. డైనింగ్ హాల్కు సంబంధించిన records, food menu register, medical రిజిస్టర్లను collector ప్రావీణ్య తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ సౌజన్య, ఫిజికల్ డైరెక్టర్ కృష్ణవేణి, పీఈటీ సంగీత పాల్గొన్నారు.
Say loudly. Breakfast చేశారా అందరూ? ఎవరైనా స్కిప్ చేశారా breakfast? So first of all, good morning to everybody. Good morning to all your teachers also present here. First time మీ స్కూల్లో స్టే చేస్తున్నాను and thank you for having me here. నిన్నటి నుంచి I seen all of you, me daily schedule ఏం చేస్తున్నారు, ఏం యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది. It's very nice and మీరు ఇలానే ప్రతి యాక్టివిటీలో కూడా పార్టిసిపేట్ చేయాలి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఎవరు కూడా ఏ యాక్టివిటీ కూడా స్కిప్ చేయకుండా daily same discipline, same sincerity maintain చేసి ఎవ్రీ డే అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలి. చేస్తారా? Okay, so I wish you all all the very best. And చాలామంది టాలెంటెడ్ గర్ల్స్ కూడా ఉన్నారు మీలో. Yesterday I saw some people were good at singing, some were good at dancing, some of you are good at your classes and మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నారు చాలామంది. మార్నింగ్ చాలామంది పీటీ అండ్ గేమ్స్లో కూడా చాలా బాగా చేస్తున్నారు. So all of you should continue the same effort that you are putting. Hard work చేయాలి బాగా and you should get very good marks and settle very well. Okay, so will see you again next time. ఏదైనా కాంపిటీషన్స్లో మీరు డిస్ట్రిక్ట్ లెవెల్ మీరు కమలాపూర్ గర్ల్స్ స్కూల్ కప్ ఏమైనా గెలుస్తారా ఈసారి? Okay, all the best. Thank you.
Madam is uh, very much friendly uh, with us uh, even in uh, uh, last night. And I felt very happy, madam, whatever the encouragement you have given, and uh, I am very happy. Even the children felt very happy, and uh, they will all follow definitely your uh, suggestions, madam. Thank you very much.
Thank you. మనం ఈ బ్రేక్స్కి వెళ్ళేదానికి వెళ్తాం.
ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటైంది, ఇంట్లో తాగేవారు. పొద్దునే వస్తారు. ఈరోజు ఏంటి మెనూ ఏంటి? రాగి జావా తాగారా అందరూ? క్లాసెస్ ఎట్లా జరుగుతున్నాయి? టాయిలెట్ రిజిస్టర్ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ రెగ్యులర్గా చెక్ చేస్తున్నారు. అప్డేట్స్ చైల్డ్ సో దాంట్లో వాళ్ళు ఫైండింగ్స్ రాస్తారు. ఈమెయిల్ రెఫరల్ కానీ సిగ్నల్.